Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి, దేవుడిచ్చిన ఈ అవకాశమును బట్టి దేవాతి దేవునికి మహిమ చెల్లిస్తూ కొద్ది నిమిషాలు వాక్య ధ్యానంలోకి వెళ్దాం. అందరూ కూడా చక్కగా వినాలని ప్రభునామములో కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వాక్యాన్ని ప్రారంభించడానికి ముందుగా నేను కొద్ది మాటలు మీతో మాట్లాడాలని ఆశపడుచున్నాను. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ నేను ప్రారంభించినప్పుడు ప్రారంభించాలని నా యొక్క ఉద్దేశము నాలో మనసులో కలుగుతుంది. ఎక్కడో విదేశంలో ఉండి కష్టపడుతున్నాను, సువార్త ప్రకటించాలనేది నా యొక్క సంకల్పం. నా తుది శ్వాస విడిచే వరకు దేవునిలో ఎదగాలి, దేవుని సువార్త ప్రకటించాలని, ఆత్మలు రక్షించాలనేది నా యొక్క ఉద్దేశం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా నేను సువార్తను ప్రకటించద్దు అంటే వాక్యాన్ని ప్రకటించడము ఒక పని. రెండవ పని ఏంటంటే నా మనసులో దేవుడు నాకు ప్రేరేపించాడు. నాకు ఎప్పటి నుంచో ఆశ, 3 చోట్ల పరిచర్య జరుగుతుంది. ఈ 3 చోట్ల జరుగుతున్న ఈ పరిచర్య దగ్గర కొంతమంది బిడ్డలను, అంటే ఇబ్బందుల్లో ఉన్నవారిని, అనారోగ్య సమస్యలతో ఉన్నవారిని, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారిని, తల్లిదండ్రులు లేని బిడ్డలకు ఏమి ఇబ్బంది లేదు, చదువుకోవటానికి సరైన స్థితి లేని బిడ్డలను కూడా కొంతమందిని, కనీసం ఒకరినైనా 10 మందినైనా 20 మందినైనా నేను కొంతమందిని ఖచ్చితంగా సహకరిస్తూ వారిని ఎంకరేజ్ చేస్తూ వారిని నడిపించాలనేది నాకు ఉద్దేశం. నేను కష్టపడిన కష్టార్జితం నాకే సరిగ్గా సరిపోవటం లేని పరిస్థితిలో ఉంది. కనుక ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించినప్పుడు ఇటు తిరిగి దేవుని వాక్యాన్ని అందించిన వాడిని అవుతాను, ప్రజలకు సువార్త పంచిపెట్టిన వాడిని అవుతాను. యూట్యూబ్ ఛానల్ ద్వారాగా చాలామంది చెప్తున్నారు యూట్యూబ్లో నుంచి కొంత డబ్బులు వస్తాయి అని చెప్తున్నప్పుడు, అయితే నేను ఇది ప్రారంభిస్తే గనక ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చిన ఈ ధనాన్ని నా బిడ్డలకు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలనేదే నా యొక్క ఉద్దేశం. కనుక పిల్లలందరినీ కూడా నేను చక్కగా నడిపించాలి, వారికి సహకరించాలి, వారిని చదివించాలి అనేది నా యొక్క ఉద్దేశం. నాకు ఎప్పటి నుంచి ఆశ, అసలు హాస్టల్ పెట్టి నేను నడిపించాలని. కనుక నా యొక్క ఉద్దేశాన్ని మీకు మీ ముందు ఉంచాను. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరూ చూసి వదిలివేయకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా నాతో పాటు చేయగలపండి, ఇంకా నేను ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. దేవుడి మాటలను మీకు చెప్పమన్నారు కనుక నేను చెప్పాను. ప్రార్థన చేయండి. కొద్ది నిమిషాలు వాక్య ధ్యానంలోకి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనము నుండి 12, 13 వచనాల వరకు చూసుకుందాం. లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనాన్ని నుంచి చదువుతూ ఉన్నాను. ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవుచు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచూ ఉండెను. ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచూ ఉండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును మీ యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచూ ఉండగా శుద్ధులయ్యిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధులను ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములు ప్రభువా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలు వివరించడానికి నిలబడుచు ఉండగా, నిలబడేది నేను, మాట్లాడేది నువ్వు అని నమ్ముచు ఉన్నాం. నా మాటలు మరుగుపరిచి నాకును మాకును కావలసిన ఆత్మీయ ఆహారం మీరు అనుగ్రహింపచేయమని, వినగల చెవిని గ్రహించే హృదయాన్ని దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చదవబడిన వాక్యాన్ని మనం గమనించినట్లయితే ప్రియమైన వారిలారా చూడండి, ఇక్కడ అంటున్నాడు యేసు ప్రభువారు సువార్తను ప్రకటించారు. మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనంలో కాలము సంపూర్ణమైనదని మొన్నటి దినాన్ని మీతో నేను మాట్లాడటం జరిగింది. అయితే ఇక్కడ అంటున్నాడు, యేసు ప్రభువారు సువార్తను ప్రకటించుచు వెళ్ళుచున్న సమయంలో అనేక మంది రోగులను స్వస్థపరిచాడు, అనేక దెయ్యాలు వెళ్ళగొట్టాడు, అనేక వ్యాధుల నుండి విడిపించాడు, అనేక మందిని రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు యెరూషలేము గుండా వెళ్ళుచూ ఉన్నారు, గలిలయ సమరయ మార్గాల గుండా వెళ్ళాడు. సువార్తను ప్రకటించుచున్న సమయంలో దారి పొడుగున అనేక మంది స్వస్థత పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని బిడ్డలారా, అక్కడ చూడండి, గలిలయ సమరయ మార్గం గుండా వెళ్ళుచూ ఉన్నప్పుడు 10 మంది కుష్ఠరోగులు యేసు యొద్దకు వచ్చారు. అయితే యేసు ప్రభువా మమ్ము కరుణించమని కేకలు వేయటం ప్రారంభించారు. ఎందుకు కేకలు వేశారు అని ఆలోచన చేస్తే, దేవుని బిడ్డలారా, వారికి ఉన్న కుష్టి వ్యాధి పోవాలని, వారి స్వస్థత కావాలని, వారికి విడుదల కావాలని, వారు పడుతున్న బాధ నుండి వాళ్ళు కోలుకోవాలనేది వారి యొక్క ఉద్దేశమై ఉన్నది. అయితే దేవుని బిడ్డలారా, వారు మొదట గమనించారు, యేసు స్వస్థపరుస్తాడు, యేసు ప్రతి రోగము నుండి విడిపిస్తాడని ఆ యొక్క 10 మంది కుష్ఠరోగులు దేవుని యొక్క రావటం జరిగింది.
దేవుని బిడ్డలారా, ఆనాడు కుష్ఠరోగులను ఎవరూ కూడా చేర్చుకునేవారు కాదు. కుష్ఠరోగం వస్తుందంటే ఊరు వెలుపట దూరంగా గెంటి వేసేవారు, కుటుంబకులే బంధువులే విడిచిపెట్టేసేవారు. అటువంటి సమయంలో యేసు స్వస్థపరిచి దేవుడని ఆ 10 మంది కూడా ఆ యొక్క దేవుని మాట విన్నారు. అయితే దేవుని యొద్దకు వచ్చి, యేసు ప్రభువా మమ్మను కరుణించుము, మా మీద జాలిపడేవాడు ఒక్కడును లేడు, మమ్మల్ని ప్రేమించేవారు లేరు, బంధువులు వదిలేశారు, రక్త సంబంధికులు వదిలేశారు, నా అన్నవారే నన్ను వెలివేశారు, నా గ్రామం నన్ను గెట్టివేసింది, మేము ఎందుకు పనికిరాని స్థితిలో మా శరీరం పాడైపోయింది, నీవు తప్ప మాకు ఇంకొక దిక్కు లేదు, మమ్మల్ని కరుణించుము కరుణించుము అని కేకలు వేయటం ప్రారంభించారు. ఎందుకు తెలుసా? యెషయా గ్రంథములో ఉంది కదా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఆయన కరుణ చూపించేవాడు, జాలి చూపించేవాడు, దయ చూపించేవాడు, ప్రేమించేవాడు, పోషించేవాడని విశ్వాసముతో దేవుని బిడ్డలారా వారు నమ్మారు. నమ్మి ఆయన యొద్దకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు అన్నాడు, మీరు వెళ్ళండి, మీ యాజకులు కనుపరుచుకోండి, అప్పుడు మీరు స్వస్థపరుస్తారని చెప్పినప్పుడు దేవుని బిడ్డలారా వారు వెళ్ళుచు ఉండగా వారు ఏమయ్యారంట? శుద్ధులయ్యారు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. వారు మార్గంలో వెళ్ళుచు ఉండగానే 10 మంది కుష్టి రోగము వారికి వారి నుండి విడిచిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, యేసు చేతులే లేదు, ఏమి చేయలేదు, కేవలము మాట మాత్రమే సెలవిచ్చాడు. మీరు వెళ్ళండి, మీరు స్వస్థత పొందుతారన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన వారులారా, దేవుడు మాట ఇస్తే ఏదైనా జరుగుతుంది. దేవుడు సెలవిస్తే అది ఏదైనా కూడా సాధ్యమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. 10 మంది శుద్ధుల వారు. 15వ వచనం చదువుదాం. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి, వారిలో ఒకడు ఏం చేశాడంట? తనకు స్వస్థత కలిగిట చూచాడు. అందుకు అక్కడికి వెళ్దాం, కింద వచనం, గొప్ప శబ్దముతో, 16వ వచనం చదువుతున్నాను, గొప్ప శబ్దముతో దేవునిని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల దగ్గర సాగిలపడెను. వాడు ఎవడంట? సమరయుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యూదులకి సమరయులకి సాంగత్యం ఉండదండి. సమరయ దగ్గరికి వెళ్ళి ఆయన వాటర్ అడిగాడు కదా, నీళ్ళు అడిగినప్పుడు అంటున్నాడు, అక్కడ అంటుంది మీకు మాకు సంబంధం ఉండదని చెప్పినట్లుగా మనం ఉంటున్నాం. అంశం అది కాదు. కానీ ప్రియమైన వారులారా, ఎక్కడైతే యేసు ప్రభువును సెలవిచ్చి మాట సెలవిచ్చినప్పుడు 10 మంది వచ్చిన వాళ్ళు ఎంతమంది? 10 మంది. బాగుపడ్డ వాళ్ళు ఎంతమంది? 10 మంది. తిరిగి వచ్చిన వాడు ఎంతమంది? ఒకే ఒక్కడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చిన వారు 10 మంది, స్వస్థత పొందిన వారు 10 మంది, కానీ తిరిగి వచ్చిన వాడు ఒక్కడే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క వ్యక్తిలో ఒక మార్పు కలిగింది. స్వస్థతతో పాటు యేసు నిజమైన దేవుడు, యేసు స్వస్థపరిచిన దేవుడు, నన్ను ప్రేమించేవాడు ఒక్కడు నీ భూమి మీద లేడు, కానీ యేసు ఒక్కడే నన్ను ప్రేమించాడు. విశ్వాసముతో దేవుని యొద్దకు తిరిగి వచ్చాడు. గొప్ప శబ్దముతో దేవునిని మహిమపరిచాడు. మనం కూడా ఒక్కసారిగా గట్టిగా దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప శబ్దముతో దేవునిని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. కృతజ్ఞత కలిగి ఉండుట మనం ఉంటున్నామా? కృతజ్ఞత కలిగి ఉంటున్నామా? దేవునికి లోబడుచున్నామా? దేవుని ప్రేమిస్తున్నామా? అందరూ కూడా అదే చేస్తారు. చాలామంది స్వస్థత కలుగుతారు. చాలామంది కూడా ప్రార్థన చేసినప్పుడు ఏదో గొప్ప స్వస్థత అవుతూ ఉంటుంది, ఆ బలహీనత తగ్గుతూ ఉంటారు. 100 మందికి తెలుసు సాక్ష్యం ఎలా చెప్పాలో, చక్కగా చెప్తారు. పలానా టైంలో నేను ఎలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు నన్ను స్వస్థపరిచాడు. చాలామంది, కొంతమందికి సాక్ష్యం చెప్పడం కూడా రాదు. సాక్ష్యం చెప్పమని ఇచ్చామంటే ఏదేదో చెప్తూ ఉంటారు. ఆ సాక్ష్యం కూడా ఎలా ఉంటుందంటే దేవుని నామానికి మహిమ కలిగినట్లుగా ఉండదు. దేవుని బిడ్డలారా, దేవుడు స్వస్థపరిచాడని చెప్పరు. పలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళానండి, ఆ బిల్ల వేసుకున్న వెంటనే తగ్గిపోయింది, ఆ బిల్లలు బాగా పనిచేశాయి, ఆ డాక్టర్ గారి చేతిలో మహత్యం ఉంది, ఆ డాక్టర్ గారి చెయ్యి అయితే తగ్గిపోయింది అని ఇలాంటి గొప్ప సాక్ష్యాలు కూడా చాలాసార్లు నేను విన్నాను. అది గొప్ప సంగతి కాదు. డాక్టర్ గారి మీద అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ స్వస్థపరిచేవాడు యెహోవా మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగుని గాక. హల్లెలూయా. నువ్వు డాక్టర్ గారి బిల్లు వేసుకున్న తర్వాత తగ్గినా కూడా నువ్వు చెప్పవలసిన సాక్ష్యం ఏంటి తెలుసా? యేసు ప్రభు వారు నన్ను స్వస్థపరిచాడు. ఈ రోజు నేను బ్రతికి ఉన్నానంటే దేవుని కృప ఉన్నది, దేవుని ఉచితమైన కృప చేత దేవుడు నన్ను బ్రతికించాడని చెప్పాలి. కానీ ఏదో పిట్టకథలు చెప్తూ ఉంటారు, పిట్టకథలు సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. అది దేవుని నామానికి మహిమ మాత్రము కలదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 10 మందిలో ఒక్కడే తిరిగి వచ్చాడు. వచ్చాక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు పాదముల దగ్గర సాగిలపడినట్లుగా మనం చూస్తున్నాం. యేసయ్య పాదముల దగ్గర సాగిలపడటం అనగా ఈ రోజున మనకి ఏదైనా జరిగిందంటే దేవుని బలిపీఠం దగ్గరకు వచ్చి దేవుని నామ మహిమార్థమై ఆ సాక్ష్యాన్ని మనం చెప్పినప్పుడు అనేక మందికి కూడా మనము త్రోవ చూపించిన వారం అవుతూ ఉంటాం. చాలామంది మైకి ఇచ్చి సాక్ష్యం చెప్తూ ఉంటారు, పలానా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే నాకు అది వచ్చింది ఇది వచ్చిందని చెప్తున్నప్పుడు హేళన చేస్తూ ఉంటారు. అది హేళన చేయటం అది పద్ధతి కాదు. ఎందుకు సాక్ష్యం చెప్తున్నారంటే అది దేవుని నామానికి మహిమ కలుగుట కొరకు. రెండవది, మరొక వ్యక్తి మరలా దేవుని యొద్దకు రావటానికి సాక్ష్యం చెప్పాలి. 10 మందిలో ఒక్కడే తిరిగి వచ్చాడు. దేవుని బిడ్డలారా, అందుకు యేసు అన్నాడు, ఆ యేసు 10 మంది శుద్ధులయ్యిరి కారా? ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడను అగపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, 10 మంది వచ్చారు. 10 మందిలో 10 మంది స్వస్థత పొందారు. కానీ దారిని వెళుతున్నప్పుడు వారు శుద్ధులయ్యారు, కానీ వారు స్వస్థత పొందుతారు. కానీ దేవుని యొద్దకు తిరిగి వచ్చిన వాడు ఒకే ఒక్క వ్యక్తి. అతను కూడా అన్యుడు మాత్రమే. అతను బాప్తిసము పొందినవాడు కాదు, దేవుణ్ణి అనుసరించిన వాడు కాదు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాదు, దేవుని యందు లోబడిన వాడు కాదు. కానీ ఒకటి మాత్రం తెలుసు, యేసు ఒక్కడే నిజమైన దేవుడు, యేసు స్వస్థపరచగలిగిన వాడు, యేసు తప్ప మరే దేవుడును లేడు అని విశ్వాసంతో గట్టిగా నమ్మి స్వస్థత పొందుటకు ప్రయత్నించి దేవుని దగ్గర స్వస్థత పొందాడు. స్వస్థత పొందిన వ్యక్తి దేవునికి లోబడ్డాడు, దేవుణ్ణి ప్రేమించాడు. గొప్ప శబ్దంతో తిరిగి వచ్చి దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవుని మందిరములో కొనసాగాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. డాక్టర్ గారు అంటుంటాం కానండి, డాక్టర్ గారిని జ్ఞానం ఇచ్చినోడు ఎవరండి? డాక్టర్ గారికి జ్ఞానం ఇచ్చినోడు యేసు ప్రభువే. ఆ బిళ్ళలు రాయటానికి కారణం దేవుడే రాయించాడు. బిళ్ళలు వేసుకున్న, టాబ్లెట్లు మింగిన స్వస్థత కలిగినప్పుడు యేసు తప్ప నన్ను బాగు చేసిన వాడు ఎవడను లేడు అని నువ్వు సాక్ష్యం చెప్పగలుగుతున్నావా? 10 మంది శుద్ధులైతే తొమ్మండుగురు పారిపోయారు, ఏమవ్వారో తెలియదు. స్వస్థత పొందిన 10 మందిలో ఒక అన్యుడు మాత్రమే తిరిగి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం కలిగితే ఏదైనా అసాధ్యం అంటూ ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. యేసు యొద్దకు వచ్చిన వాడు ఎంత మాత్రము తృణీకరింపబడడు. స్వస్థపరచుటకు ఆయన ఎప్పుడు సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్వస్థత పొందుట కొరకు మనం ఎదురు చూస్తున్నామా? ప్రియమైన వారులారా, దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం? సాక్షులుగా మనం ఉంటున్నామా? ఆలోచన చేద్దాం, తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. 10 మందిలో తొమ్మండుగురు వలె ఉండవద్దు, ఒక్కడు తిరిగి వచ్చిన వాడి వలె ఉందాం. దేవునికి లోబడదాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం, తలలో వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వినుచున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపు చేయండి. మా జీవితాలు, మా బ్రతుకులన్నీ సమస్తముని మీ చేతులుగా అప్పగించి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించి నీ కృపతో నింపి నీ సహాయం దయచేయమని ఈ తొమ్మండుగురు వలె కాక తిరిగి వచ్చిన వ్యక్తి వలె, స్వస్థత పొందినవాడు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నవాడు వలె అందరము అట్టి వలె ఉండటానికి సహాయం దయచేయమని, నీ సాక్షులుగా నిలబడుతూ నీకు లోబడే మనస్తత్వం దయచేయమని, ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి, స్వస్థపరిచి, దీవించి, ఆస్వాదించి నీ కృపతో నింప మహిమను పొందమని, ఈ చిన్ని ప్రార్థన నీ పాదాల చేత చేర్చుకోమని, విత్తబడి నీ మాటలు ప్రభువా ప్రతి కుటుంబంలోనూ, ప్రతి ఇంట్లోనూ, ప్రతి మనిషిలోనూ ఫలింపచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.